నిత్యపద్య నైవేద్యం మంచి సామెతకు మంచి పద్యం 34. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి సామెత: అప్పులేని వాడే అధిక సంపన్నుడు. అర్థం: అప్పులేని వాడే నిజమైన ధనవంతుడు. అప్పు లేకపోతే ఆ వ్యక్తి సుఖంగా ఉండగలడు, ప్రశాంతంగా నిద్రపోగలడు. తేటగీతి పద్యం: అప్పులేని వాడే నిజమైన ధనుడు, ఉండగలడు సుఖంబుగా ఉండగలడు, ముదము మీరగ నిద్దురపోగలండు అనుచు శిష్టులీ సామెత అనుచునుంద్రు, అనుచు శిష్టులీ సామెతను అనుచునుంద్రు. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.